హాయ్! నమస్తే. Oka chinna maata. కృష్ణానది బ్యారేజ్ తెలుసు కదండి. బ్యారేజ్ కానించి కృష్ణానది, అలాగే మనకి బస్ స్టాండ్. కృష్ణానది బ్యారేజ్ నుంచి బస్ స్టాండ్ వరకు, అంటే vijaywada bus stand వరకు ఈ మధ్యలో ఉన్న కృష్ణానదిని చూస్తూ, ఒక పక్క హెవీ ట్రాఫిక్ని చూస్తూ, అక్కడ అందాలన్నీ చూడాలంటే దగ్గరగా కనకదుర్గమ్మ గుడి, ఇటువైపు కృష్ణానది, అటువైపు బ్యారేజ్, ఇటు ట్రైన్ ట్రాక్స్, ఇలా ఒకటి కాదండి హడావిడి హడావిడిగా ఉంటుంది. కానీ ప్రశాంతంగా చూస్తే ఆ అందాలన్నీ మనం ప్రశాంతంగా ఆస్వాదించవచ్చు. కాకపోతే ఈ హడావిడి ప్రపంచంలో ఇంత హెవీ ట్రాఫిక్ మధ్యలో అక్కడ Rajiv Gandhi Park ఉంది, మీకు తెలుసా? అంత హెవీ ట్రాఫిక్ మధ్యలో ఆ పార్క్ లోపలికి వెళ్ళామనుకోండి, మనం అసలు మెస్మరైజ్ మాట. అక్కడ కృష్ణదేవరాయల విగ్రహానికి ఆపోజిట్గా Rajiv Gandhi Park ఉందన్నమాట. చూడండి, ఆ పార్క్ లోపలికి ఎంట్రీ ఫీజు 20 రూపీస్ అంతే. లోపలికి ఎంటర్ అయ్యాము అంతే, ఆ ట్రాఫిక్ సౌండ్లు వినపడవు, ఏమీ ఉండదు. ఏంటో వింత, గోడ పక్కనే ట్రాఫిక్, లోపల ఈ ప్రశాంతమైన Rajiv Gandhi Park. ఈ పార్కు లోపల ఎంత చూసినా గ్రీనరీ తప్ప ఇంకా ఏమీ కనిపించదు. అంత ప్రశాంతంగా ఉండే ఈ అట్మాస్ఫియరు ఎలాగో సంభవించింది? నేనైతే ఒక చిన్న పని మీద vijaywada bus stand దగ్గరికి వెళ్ళాను. అక్కడ కొంచెం ఆలస్యమైంది. సరే, ఈ టైంలో ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే పక్కన Rajiv Gandhi Park కనిపించింది. సరే, వెళ్ళి ఒక గంట స్పెండ్ చేసి వస్తే నా పని అవుతుంది, ఈ Rajiv Gandhi Park చూసినట్లు ఉంటుందని నేను వెళ్ళాను. కాకపోతే నేను వెళ్ళిన టైము కొంచెం ఎర్లీ, అరౌండ్ 1:32 టైంకి వెళ్ళాను అనమాట. ఎందుకంటే నాకు ఇంకా 1 అవర్ స్పెండ్ చేయాలి, ఎక్కడ చేయాలో అర్థం కాలేదు. అంచేత ఈ Rajiv Gandhi Parkలోకి వెళ్ళి స్పెండ్ చేద్దామని వెళ్ళాను. చూస్తే ఇంకా అక్కడ పెద్దగా జనాలు ఎవరూ రాలేదు. అంటే ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతారు అని చెప్పారన్నమాట. అయితే మరి ఎంట్రీ ఫీజు ఎందుకు ఇచ్చారు లోపలికి వెళ్ళడానికి అంటే, మీది మార్నింగ్ 10 నుంచి కూడా రావచ్చు, ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాగా అందరూ వచ్చి వెళ్తూ ఉంటారు అని అన్నారు. అంటే నేను వెళ్ళింది రాంగ్ టైం మాట. అందులోని కొంచెం హాలిడేస్లో అయితే కొంచెం ఎక్కువ జనాలు ఉంటారు, కానీ మామూలు వీక్ డేస్లో ఉండరు కదా అనుకుని నేను కూడా లోపలికి వెళ్ళి సరే చూద్దామని వెళ్ళాను. చూస్తూ ఈ ఎక్స్పోజ్ చేశాను అనమాట. ఇక్కడ మెకానికల్ రైడ్స్ ఉన్నాయి, టాయ్ ట్రైన్ ఉంది, అట్లాగే గ్రీనరీ ఉంది. అక్కడక్కడ చక్కగా మనకి ఈ బొమ్మలు కూడా పెట్టారు. అంతా బాగుంది అన్నమాట. మీరందరూ, నేను ఎప్పుడో 5 ఇయర్స్ బ్యాక్ చూశానండి, మళ్ళీ ఇప్పుడే వచ్చాను ఈ పార్కుకి. చూస్తే కొన్ని మార్పులు చేర్పులు జరిగినాయి. ఈ రైడ్స్ అవి కొత్తగా పెట్టారు. అలాగే స్కేటింగ్ చేయడానికి కూడా ఉందట. ప్రస్తుతం మరి అది ఆన్లో ఉందో లేదో నాకు తెలియదు. మొత్తం చాలా మార్పులు అయితే జరిగినాయి. మీరెవరైనా ఈ Rajiv Gandhi Parkను చూసినట్లయితే మీకు ముందు ఇప్పటికీ మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇకపోతే మీరు ఈ Rajiv Gandhi Park యొక్క అందాలను చూస్తూ ఉండండి. మనం కొంచెం సేపు పర్సనల్గా మాట్లాడుకుందాం. అది ఏంటంటే జీవితం గురించి. మన జీవితం మనం తెలుసుకోవాలి అంటే మనమే సృష్టించుకోవాలి. మన జీవితం గురించి అందరూ ఏమనుకుంటున్నారు అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏమనుకుంటున్నాం అన్నదే ముఖ్యం. ఎందుకంటే జీవితం మనది, మనది మాత్రమే, మనదే. కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనమే ఆలోచిస్తాం, అనుభవిస్తాం. గొప్పగా బతకాలని అనుకోవడంలో తప్పులేదండి, కానీ దానికి ఎదుటివారిని మార్చాలి అని అనుకుంటాను చూడండి, అదైతే చాలా తప్పు. మనం మార్చాలి అని ప్రయత్నించే కంటే మనమే మారి మన ప్రయత్నాలు మనం చేసుకోవడం మంచిది కదా. మన జీవితం మనది అని మనం ఎలా అనుకుంటున్నామో అందరూ వారి వారి జీవితాల గురించి కూడా అలాగే అనుకుంటారు కదా. అది కూడా మంచి చెడు వారిష్టం, అనుభవించే వారి ఇష్టం. ఒక మంచి అని మనం చెప్తాం, అది వాళ్ళకి చెడుగా అనిపించవచ్చు. అంచేత మనం ఎవ్వరి జీవితంలోకి ఎంటర్ అవ్వకుండా మన జీవితాన్ని మనము సవ్యంగా మనకి నచ్చినట్లుగా మంచిగా ఆలోచించుకుంటూ జీవిస్తే ఎదుటివారి జీవితం కూడా ఆటోమేటిక్గా మంచిగానే సాగుతుంది అని నా అభిప్రాయం. ఒకవేళ ఒక ముళ్ళ దారిలో వెళ్ళాలి, మనం ఏం చేస్తాం? ముళ్ళు గుచ్చుకోకుండా మనం చెప్పులు వేసుకుని వెళ్తాం. కానీ వీధంతా తివాచీపరిచి వెళ్ళాం కదా, అంటే మన వరకు మనం చెప్పులు వేసుకుని వెళ్ళాలి అంతే. మనం ఈ జనాలు ఉన్నారు చూసారు, ఎప్పుడు దండలు వేస్తారో తెలీదు, ఎప్పుడు నిందలు వేస్తారో తెలీదు. బంధాలు బాగున్నాయి అనుకోండి, అన్ని విషయాలు నీకే చెప్పేస్తారు. అదే బంధాలు చెడిపోతే నీ విషయాలే అందరికీ చెప్పేస్తారు. అంచేత అడిగినా నువ్వు ఎవ్వరికీ సలహాలు ఇవ్వద్దు. వేరే వాళ్ళ నుంచి ఎవరైనా సలహాలు తీసుకోవాలి అనుకున్నారనుకోండి, తీసుకోండి. కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించి మన జీవితంలో అవి మనకి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటే, ఒకరి జీవితానికి వేరొకరి జీవితానికి ఎన్నో తేడాలు, ఎన్నో ఆటుపోట్లు. మనకి కరెక్ట్ అనిపించింది వాళ్ళకి రాంగ్ అనిపించవచ్చు, అదే మనకి రాంగ్ అనిపించింది వాళ్ళకి కరెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే జీవితం అందరిది ఒకేలా ఉండదు. కానీ ఎవరి జీవితం వాళ్ళు సంతోషంగా బతకాలి అని అంటే వారి జీవితాన్ని వాళ్ళే సృష్టించుకోవాలి. అలా సృష్టించుకోవాలి అని అంటే ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఆనందం వచ్చినా అనుభవించేది పక్కవారు కాదు కదండి, ఎవరి జీవితంలో వారే అనుభవిస్తారు. అంచేత గొప్పగా బతకాలని అనుకుంటే మాత్రం తప్పకుండా మన జీవితాన్ని మనం హ్యాపీగా మన కోసం మనం బతకడం కోసం మన జీవితాన్ని మనమే సృష్టించుకోవాలి. ఈ రోజు యొక్క వీడియోలో జీవితం గురించి మనం తెలుసుకుందాం, తెలుసుకుందాం, తెలుసుకుంటూనే ఉంటాం అని అనుకుంటున్నాను. అది ఇట్లా జీవితం గురించి మాట్లాడుకుంటూ రాజీవ్ గాంధీ అందాలన్నీ చూసేశారు కదా! మీకు నచ్చినాయా? నచ్చితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అక్కడక్కడ ఈ రాళ్ల మధ్యన చక్కగా పెయింట్స్ వేశారు. అది కూడా చాలా బాగున్నాయి. మీరు అక్కడ నైట్ టైమ్స్ అయితే వాటర్ ఫౌంటైన్ కూడా ఉంటుందంటండి. అదే మ్యూజికల్ ఫౌంటైన్. అది నైట్ టైం వెళ్తే బాగుంటుంది. ఈసారి నేను నైట్ టైం వెళ్ళి తప్పకుండా నేను మీకు వీడియో షేర్ చేస్తాను. మీరు కూడా ఎప్పుడైనా వీలైతే సరదాగా రాజీవ్ గాంధీ పార్క్లోకి వెళ్ళి చూసారా బయట ఎంత క్రౌడ్గా ఉందో. చక్కగా చాలా ఆనందంగా ఒకరోజు, ఒక సెలవు రోజు, ఒక సాయంత్రం పూట అలా రాజీవ్ గాంధీలో ప్రశాంతంగా గడుపుతుంది. సరేనా? Thank you for watching. Please subscribe.